Hi, good morning. అందరు ఏం చేస్తున్నారు? నేనైతే వంట చేస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారా, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను టమాటా చారు చేయడానికి. ఇదిగోండి, టమాటా ఉడికించి అందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. ఇక నేను పోపులో పచ్చిమిర్చి వేయను, ఓన్లీ ఎండుమిర్చి వేసి చేస్తాను. సో ఏంటి ఎలా చేస్తానని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఉడికించి పెట్టుకున్న టమాటా పచ్చిమిర్చిని నేనైతే మిక్సీ పట్టుకుంటానండి. చాలా వరకు కొందరు ఇది వాటర్తోనే చేసేస్తారంటే ఇలా మెత్తగా స్మాష్ చేసి చారు చేస్తారు. కానీ నేను అలా కాదు, ఏది పోనివ్వను అనమాట. మొత్తం కలిపి మిక్సీలో వేసేస్తాను. మిక్సీలో మెత్తగా పట్టుకోవాలి. చూస్తున్నారా, ఇలా మెత్తగా పట్టుకోవాలి. అంటే చాలా చాలా వరకు పీస్ స్మాష్ చేసేసి కొంచెం పలచగా చేసి అందులో బియ్యం పిండి కానీ శనగపిండి కానీ యాడ్ చేస్తారు. సో నేను ఏ పిండి యాడ్ చేయను, డైరెక్ట్గా ఇలాగ వేసేసి చేసేస్తాను. ఓకేనా? నా స్టైల్లో ఇలా చేస్తానండి. ఎవరి స్టైల్ వాళ్ళది కదా, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. గిన్నె పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసి ముందుగా జీలకర్ర ఆవాలైతే వేసేస్తాను. అవి కొద్దిగా వేగాక ఎండుమిర్చి వేద్దాం. ఎండుమిర్చి వేసేస్తున్నాం. వెల్లిపాయలు కొంచెం కచ్చపచ్చగా దంచి వేస్తున్నాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయను. వెల్లిపాయలు అది వేయగానే ఆనియన్స్ వేసేసేయాలి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను, ఎందుకంటే ఆనియన్స్ కొంచెం త్వరగా వేగడానికి. అది వేగింది కదా, పసుపు కొద్దిగా. సో చూస్తున్నారు కదా, ఇది మనం మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది ఇప్పుడు పోపులో వేసేసేయాలి. చూస్తున్నారా, నేనైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తాను, ఎందుకంటే మనకు కొంచెం మసలాలి కదా అందుకు. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. చూస్తున్నారు కదా, సాల్ట్, ఇది రాక్ సాల్ట్ అండి. మేము రాక్ సాల్ట్ యూజ్ చేస్తాం. 1 స్పూన్ అయితే రాక్ సాల్ట్ వేసాను, సరిపోతుంది. ఎందుకంటే ఇందాక హాఫ్ టీ స్పూన్ వేసాం కదా, ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ సరిపోతుంది. ఇది జీలకర్ర మెంతుల పొడి, చూస్తున్నారు కదా.
కొంచెం ఒక 1 టీ స్పూన్ అయితే వేస్తాను, ఎక్కువ వేయను, 1 టీ స్పూన్ వేస్తాను. ఇది టేస్ట్ కోసం అండి, చాలా బాగుంటుంది. మనం లాస్ట్లో కొత్తిమీర అయితే పక్కా ఉండాల్సిందే కదా ఏ వంటలోనైనా. సో అది చూస్తున్నారు కదండి, నా స్టైల్లో నేనైతే ఇలాగే చేస్తాను టమాటా చారు. ఇలా ఇడ్లీలోకి అయితే సూపర్గా ఉంటుంది. ఇడ్లీ సాంబార్ తింటారు కదా, ఇడ్లీలోకి అయితే బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ నేను చేసే టమాటా చారు నా స్టైల్లో ఇలా చేస్తాను. మీరు ఎలా చేస్తారో ఏంటో కామెంట్ చేయండి. ఎక్కడ నుంచి నా వీడియోస్ చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. అంటే లాంగ్ వీడియోస్ వచ్చేసి నేను ఇలా కుకింగ్ వీడియోస్ చేద్దామన్న ఆలోచనతో లాంగ్ వీడియోస్ అయితే కుకింగ్ వీడియోస్ పెడుతున్నాను. అంటే కొన్ని కుకింగ్స్, కొన్ని టెంపుల్స్ కూడా పెడతాం అనుకుంటున్నాను. పెట్టిన వీడియో ఎలా రీచ్ అవుతుందో చూసి దాన్ని బట్టి కంటిన్యూ అవుతానండి. ఇంకా ఇంతే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, thank you. చూడండి, చూసి లైక్ చేయండి. వంటలు పెట్టాలా, నేను ఎక్కువ టెంపుల్స్కి ఏం వెళ్ళను, సో వెళ్ళినప్పుడు మాత్రమే లాంగ్ వీడియోస్ అయితే పెడతాను. మామూలు టైంలో అయితే ఇలా కుకింగ్ వీడియోస్ కుదిరినప్పుడల్లా కుకింగ్ వీడియోస్ అయితే పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.